ఇక్కడికి వచ్చిన విలేకరులకి తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ నా నమస్కారాలు జరుపుకుంటున్నా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏమన్నా అంటే మాజీ ఎమ్మెల్యే మొన్న నిన్న పత్రికొండగా ప్రెస్ మీట్ పెట్టి లేని లేని ఇది చెప్తుంది డెవలప్మెంట్ గురించి అని ఇంతమంది గతంలో ఒక ఛాన్స్ అని ఐదు సంవత్సరాలు వాళ్ళకి ఈ పత్తికొండ ప్రజలు కూడా చాలా తూర్లో తెలుగుదేశం వచ్చిందని ఒక తోలు ఛాన్స్ అని వాళ్ళకి ఇస్తే చాలా భారీ మెజార్టీ వాళ్ళతో ఇచ్చినారు ఆయన ఎక్కడ కూడా ఆ ఆయమ్మ డెవలప్మెంట్ చేసింది ఏం లేదు అసెంబ్లీలో కూడా సమయం టైం వచ్చిందంటే వాళ్ళ జగన్ అన్నని కోడికి మాట్లాడుకుంటా అన్న అట్లా అన్న దేవుడు ఇట్లా అని చెప్పుకుంటున్నారు మా ఎమ్మెల్యే టైం వచ్చినప్పుడు ఆయన మాకు ఎవరిని లేదు ఎవరిని చేయలేదు ఆయన మాట్లాడింది ఇక్కడ ఏమన్నా అవినీతి జరిగిందంటే దాన్ని ఎవరిని ఎంక్వైరీ చేయండి అని చెప్పే మాటలు మాట్లాడడం జరిగింది దానికి ఆయమ్మ అంత విచ్చిపడి ఆయన ఇంకా టైం ఆయన ఇది ఆయన ఆయమ్మ చెప్తే నేర్చుకోవాల్సిన అవసరం మా ఎమ్మెల్యేకి లేదు ఎందుకంటే మా ఎమ్మెల్యే ఇప్పటికే పత్తికొండ నియోజకవర్గానికి సీసీ రోడ్లు కానీ అన్నీ డైరెక్ట్ పోయి సీఎం కాడ కూర్చొని మాట్లాడి అన్నీ తేవడం జరిగింది లేక సీఎం కలవాలి అంత సీఎం ప్రతి కార్యకర్త పోతే కలిస్తే ఏమన్నా ఉంటే కూడా చెప్పి ఇస్తున్నాడు మీకు మీకు సీఎంలు కలిసాలంటే అక్కడ ఎవరు ఇద్దరు కోటర్ని కలిసి రావాల్సిందేమి లేదు మా సీఎం అంట అందరినీ కలుస్తారు కాబట్టి నువ్వు వల్ల చెప్తే ప్రజలు నమ్మర్నీ ఇంకా నువ్వు కళ జమాతున్నావు ఇంకా అది ఇదంతా ఏమన్నా అనుకుంటున్నావు మీకు ఇప్పుడు వచ్చింది పదకొండు సీట్లు మీరు ఎనిమిదేళ్ళకే మేము ఇంత డెవలప్ చేస్తే మీరు ఐదేళ్ళు చేసి నువ్వు ఎక్కడ ఏం డెవలప్ చేసి మీ ఊర్లో ఇంతవరకు సీసీ రోడ్ వేసి చాలా నువ్వు ఐదేళ్ళు ఉంటాయి మా గవర్నమెంట్ వస్తేనే గతంలో రెండు వేల పద్నాలుగులో నేను ఎంపీపోయినప్పుడు ఆ ఊరికి నలభై లక్షల సీసీ రోడ్లు వేసాం ఇప్పుడు మన గవర్నమెంట్ వస్తేనే మళ్ళా పదహైదు లక్షల సీసీ రోడ్లు వేయిస్తాం మళ్ళీ ఇప్పుడు కూడా మేమే ఆ ఊరికి మేమే సిసి రోడ్లు కంప్లీట్ చేస్తాం మా గవర్నమెంట్ ఉండే అయిపోయే లోపల అది నువ్వు గుర్తుపెట్టుకో నీ ఊళ్ళో కూడా చూస్తారు నువ్వు ఐదేళ్ళు చేసినావు నీ ఊరికే డెవలప్ నువ్వు ఏమన్నా కానీ ఇక్కడ ఉసుక తోల్పోవడం చేసుకోవడం చేసుకునే కానీ నువ్వు ఎప్పుడు డెవలప్ చేసినావు డెవలప్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు ఏ ఊరికి వేసినావు మీరు ఇప్పుడు మూడున్నర కోటి ఈ మండలం ప్రతి ఊరికి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు వేయిస్తుంటూ వచ్చినాం ఒక రెండు మూడు పంచాయతీలకు మాత్రమే ఇప్పుడు ఉంచలేదు చెప్ చెప్పుకుంటా పోతే పిండితోటి భోగోళి భోగోళికి నలభై లక్షలు ఇచ్చినాం శ్రీరంగాపురానికి ఇరవై లక్షలు ఇచ్చినాం గోర్ధనగిరికి ఇరవై లక్షలు ఇచ్చిన అక్కడి నుంచి వస్తే ఇక్కడ నుంచి వస్తే మెల్లెపెల్లకి ఇరవై లక్షలు అల్లుగుడికి ముప్పై లక్షలు నానాపురానికి పది లక్షలు గుమ్మిన పిల్లకి పది లక్షలు వెలుగుతుకి యాభై లక్షలు ఇంకా ఎన్నో ఇంకా చాలా ఉన్నాయి అన్ని పది రత్నాపెల్లకి రోడ్లు కంప్లీట్ ఊరికి కంప్లీట్ అయినట్లు అయింది కొద్దిగా ఉంది అంటుంది అది కూడా చేస్తాము ఒక కిష్టాపురానికి ఇయాల అలా రెండు మూడు పంచాయతీలు ఉన్నాయి మేము డెవలప్ చేసుకుంటూ పోతున్నాం కానీ నువ్వు డెవలప్ మాట్లాడు అవి జప్పు ఇవి చెప్పు అని అంత అర్హత నీకు లేదు నువ్వు ఏ రోజున ఆడైనా రోట్ వేసినావా ఎక్కడైనా గ్రామాల్లో వేసినావా రైతులకు అన్యాయం జరిగింది అని రైతుల కూటమి ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం అది ఇది అని చెప్తున్నావు కూటమి ప్రభుత్వం ఎంత బాగు చేస్తుంది తెలుసుకో ఫస్ట్ ఎందుకంటే ఇవల్ల కూటమి ప్రభుత్వం అన్ని ఉన్నందుకే ఈ డెవలప్మెంట్ జరుగుతుంది అదేవిధంగా మీరు ఏ దానికి ఈ పత్తికొండ కాన్సెన్స్కి ఫస్ట్ నుంచి వాళ్ళే ఉన్నారు అని చెప్తున్నావు వాళ్ళే ఉన్నందుకే ఈ అరవై చెరువులకు నీళ్ళు వచ్చినవి జరిగింది కీ కృష్ణమూర్తి పట్టుబట్టి తేవడం జరిగింది అదే విధంగా ముప్పై లక్షలు నావాడు కింద వస్తే ముప్పై కోట్లు అవి ఎక్కడ చేసినారనేది ఎవరు తెలియదు కాంట్రాక్టర్లు విందని వాళ్ళు చూసుకుంటారని చెప్తున్నావు నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు తెలదానికి వ్యాపారి పని ఎక్కడ జరుగుతుందని చూపించాలి అదాన్ని ఈ పని డబ్బులు ఏం చేసినారనేది ఓకే వాళ్ళు నాకే సంబంధం అని చెప్తున్నావు రైతులకి బాగులు చేయాలంటేనే ఒక తెలుగుదేశం యువకుడు ష్యాంబాబు నోటితో రాదు చేతులతో పని చూపిస్తాడు ఒకే గొప్పలు చెప్పుకుంటా ఈరోజు పత్తికొండ కాన్సరెన్స్లో ఎక్కడ చూడు పనులు ఎత్తుకు నువ్వు జ్యూస్ ఫ్యాక్టరీ తెచ్చినా అని చెప్పి చెప్పినావు జ్యూస్ ఫ్యాక్టరీ ఏం చేసినావు యాడ్ నుంచో ఉండి ఓపెన్ చేసినాడు మీ నాయకుడు సంవత్సరం ముందు చేసినారు ఏం పని జరిగింది అయిపోవాలా ఆరు నెలల తయారు అయిపోవాలా ఇంకొక ఎలక్షన్ టెన్త్ కోసం మీరు అన్ని చేసి వల్ల చేసి ఇప్పుడు మా నాయకుడు గట్టి పట్టుకొని జ్యూస్ ఫ్యాక్టరీ తయారు చేయిస్తున్నాడు దానికి సంతోషపడు మీ దాంట్లో కాలేదు ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చినాక శ్యాంబాబు ఎమ్మెల్యే అయినందుకు సంతోషపడు నేను తేలేకపోయినా అనుకో అదే మీరు మేము ఉన్నప్పుడు దేవసాయ మినిస్టర్ డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు రామలాల్ కోట వెంకటేశ్వర స్వామి గుడికి గాలి గోపడము ఎమ్మెల్యే ఒక సంతకం పెడితే ఇస్తాం డబ్బులు అన్ని శాంక్షన్ అయినాయి సంతకం పెట్టడానికి వాళ్ళకి మంచి పేరు వస్తుంది అనే ఉద్దేశంతో ఆ సంతకం కూడా పెట్టకపోతే గవర్నమెంట్ మానేది ఒక ఎమ్మెల్యేతో లెటర్ దాండి అంటే ఆ సంకమ్మే టంది ఎవరు వస్తే ఆ రోజు ఎవరు డబ్బులు ఇస్తారు ఈ డబ్ల్యూఎం ఆ డబ్ల్యూఎ గవర్నమెంట్ డబ్బులు దేవస్థానం డబ్బులు వస్తే ఆ రోజు గాలిగోపనం తయారయ్యేది ఇవల్ల చెడు బుద్ధి పెట్టుకొని మా ఎమ్మెల్యేకి చెడు బుద్ధులు లేవు ఎవరిని పట్టించుకోడు మీరు ఏమన్నా పట్టించుకోడు ఒకటి కేసులు పెట్టామని చెప్పి ఎక్కడైనా కేసు అయిందా ఒక వైఎస్ఆర్ నాయకుడి మీద ఎక్కడైనా కేసు పెట్టించినాడ మా ఎమ్మెల్యే ఎవరి మీద పెట్టించినడా కోపంతో ఇప్పించినా కేసు పెట్టి వేధిస్తున్నారని చెప్తున్నావు ఎక్కడైనా పెట్టించినాడు స్వచ్ఛందంగా మీ వల్లే మా విద్యుత్లో పెన్షాప్ వేసుకుని నడుపుకుంటున్నారు ఒక ఏమన్నా అన్నామా ఒక పోయి ఒక ఏ టేషాప్ మీరని అన్నామా వాళ్ళు నడుపుకుంటున్నారు చట్టం చట్టం దాన్ని పని చేసుకుంటూ అనుకున్నారు కానీ నీకుంటే ఎవర ఎక్కడెక్కడ కుంభకోణాలు ఏమేమి చేసి అన్నీ తప్పాలని మేము అట్లా చెడు ఆలోచించింటే మీరు భయపడించి డబ్బులు వసూలు చేసేటి వల్ల కేసులు రీఓపెన్ ఓపెన్ చేపిస్తే మొత్తం కుటుంబం అంతా జైలు ఉంటుంది మాకు తెలవనుకుంటున్నారా మీకు ఖచ్చిత సాధింపులో పోలేదు ఇంతవరకు మీరు ఎవరెవరికి భయపడి కత్తి పెట్టి డబ్బులు రిజిస్టర్ చేసుకుంటుంటే డబ్బులు పెట్టి ముందుకోమైన వల్ల ఉండే మా అట్లాంటివి కూడా మేము ఎందుకు తీసి అట్లాంటివి అనుకుంటే నేను నేను అందరినీ లోపల పెట్టేస్తుంది కాబట్టి డెవలప్ చూసి సంతోషపడండి బాగుంటుంది కానీ ఇంక లేని వెళ్ళబోయి నేను పోయి మూడు రోజులుగా ఆయన పోయిపోయినా పోయి ప్రెస్ మీట్ ఏదో చెప్పాలని చెప్తే అది బాగున్నదని మీ అందరి ద్వారా తెలపరుస్తూ చలవ చేసింది మాజీ ఎమ్మెల్యే గారు ప్రెస్ ఎమ్మెల్యే గారు అయినా కేఈ శ్యామికుమార్ గారి పైన ఇక్కడ ఆరోపణలు అది ఆరోపణలు చేసేటప్పుడు కొన్ని వాస్తవాలు తెలుసుకొని ఆరోపణలు చేయాలి ఎందుకంటే మేము మా ఎమ్మెల్యే గారు పాయింట్అవుట్ చేసేది అసెంబ్లీలో మెయిన్గా ఎంఐ చెరువుల పైన మీకు డబ్బులు శాక్షన్ అయినాయి ఏదో కొన్ని ఫ్రెండ్స్ కొట్టేసి మీరు డబ్బులు డ్రా చేసుకున్నారు దానిపైన ఎంక్వైరీ చేయించమని చెప్పారు ఓకే ఎవరైనా చెప్పేది మీరు కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా గతంలో జరిగిన వర్క్స్ పైన ఎంక్వైరీ పెట్టేటప్పుడు కూడా జరిగింది నారాయణ రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎంక్వైరీ పెట్టించినాడు ఆయన కూడా మేమేమడుతున్నామంటే వాస్తవంగా మీరు ఏం చేసినారు మీ గవర్నమెంట్లో మొత్తము పత్తికొండ అండ్ లోన్ కాన్స్టెన్సీలో ಅದೇ ನಾನು ಮಾತಾಡ್ತೇನೆ ಆಗ ಮಾತಾಡೋಣ ಮಾತಾಡ್ತಾ ಯಾವ ಮೂರು ತೊಂಬೈ ಐದು ಲಕ್ಷ ರೂಪಾಯಿ ನೀರು ಪತ್ರಿಕೋನಿ